తనకు పట్టణానికి చెందిన యువ దర్శకుడు రాహుల్ రాయ్ అడబాల స్వీయ రచనలో దర్శకత్వం వహించిన అటజని కాంచన్ చిత్రం ఘన విజయం సాధించాలని తనకు ఎమ్మెల్యే ఆర్మిల్లి రాధాకృష్ణ ఆకాంక్షించారు ఆదివారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో చిత్రం ట్రైలర్ ను ఆయన ఆవిష్కరించి మాట్లాడారు తనకు ప్రాంతానికి చెందిన రాహుల్ రాయ్ భవిష్యత్తులో మరిన్ని చిత్రాలు రూపొందించి మంచి పేరు తెచ్చుకోవాలని కోరారు ఈ చిత్రం ఘన విజయం సాధించి ప్రేక్షకులు గుర్తించాలని సూచించారు దర్శకుడు రాహుల్ రాయ్ ప్రాంతానికి చెందినవాడు కావడం గర్వకారణమని అన్నారు చెందినటువంటి యువకుడు రాహుల్ రాయ్ అడబాల ఈరోజు సినిమా రంగంలోకి అడుగుపెడుతూ పెడుతూ మొట్టమొదటిసారిగా తన స్వీయ రచన దర్శకత్వంలో అటజన్ అనే తెలుగు మూవీని ఫుల్ లెంత్ మూవీని అతి తక్కువ బడ్జెట్లో చేసి ఈరోజు భవిష్యత్తులో తన మార్క్ ఉండే విధంగా ఆయన ఈ సినిమా ప్రయోగం చేసి ఈరోజు ప్రజల వద్దకు రావడం జరుగుతుంది దానిలో భాగంగా ఈరోజు ట్రైలర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది లాంచ్ చేయడం జరిగింది ఈ ట్రైలర్ కూడా చక్కగా తీసి అంతా కూడా బాగా మంచి ఎడిటింగ్ చేసి మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఈరోజు ఒక కొత్త దర్శకుడు అయినప్పటికీ కూడా భవిష్యత్తులో ఇంకా మరిన్ని ప్రయోగాలు చేస్తూ కమర్షియల్గాను కూడా సక్సెస్ఫుల్ డైరెక్టర్గా మన తణుకు నుంచి భవిష్యత్తులో సినిమా రంగంలో తనదైనటువంటి ముద్ర వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాహుల్ రాయ్ భవిష్యత్తులో సినిమా రంగంలో మరిన్ని ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మన తణుకు పేరుని మరింత ఇనుమడింపు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాను